నమస్కారం, జ్యోతి matrimony కి స్వాగతం. తెలుగు లోగిళ్లలో పెళ్లిడు పిల్లలు ఎవరైనా ఉంటే వారి పేరెంట్స్ వెంటనే చూసేది జ్యోతి matrimony వైపే. ఇంటింటికి ఆత్మీయ బంధువై కొత్త బంధాలకు స్వాగతం పలుకుతూ ముచ్చటైన వేదిక జ్యోతి matrimony. పదివేల సంబంధాలు కుదర్చడం ద్వారా ఆ జంటలను అగ్ని సాక్షిగా ఒకటి చేయడం అంటే మాటలు కాదు, అది ఒక జ్యోతి matrimony కే సాధ్యమైంది. ఎక్కడికక్కడ మ్యారేజ్ బ్యూరోస్ పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాయి. పోటీ ప్రపంచాన్ని తట్టుకుంటూ matrimony లో గత ఇరవై నాలుగు ఏళ్లుగా నెంబర్ వన్ ప్లేస్ లో కొనసాగుతుంది జ్యోతి matrimony. మరి ఈ రోజు విశ్వ బ్రాహ్మిన్స్ క్యాస్ట్ నుంచి మ్యాచ్ వచ్చింది. అమ్మాయి అన్నయ్య డీటెయిల్స్ పంపుతూ విశ్వ బ్రాహ్మిన్స్ లోనే మంచి జాబ్, రెస్పాన్సిబిలిటీ, గుడ్ క్వాలిటీస్ ఉన్న అమ్మాయి కోసం జ్యోతి matrimony ని అప్రోచ్ అయ్యారు. మరి విశ్వ బ్రాహ్మిన్స్ కమ్యూనిటీ నుంచి వచ్చిన ప్రొఫైల్స్ ఫుల్ డీటెయిల్స్ చూసేద్దాం. అయితే ఈ రోజు కొన్ని marriageprofiles వచ్చాయి. లేట్ చేయకుండా ఆ డీటెయిల్స్ ఏంటో చూద్దాం. అమ్మాయి పేరు సాయి ప్రణీత. జూన్ పదమూడు పంతొమ్మిది వందల తొంభై ఏడులో మధ్యాహ్నం ఒకటి పాయింట్ రెండు సున్నా నిమిషాలకు జన్మించింది. అంటే ఇప్పుడు ఆమె వయసు ఇరవై ఆరు సంవత్సరాలు ఉంటుంది. వీరి స్వస్థలం ఖమ్మం, పుట్టింది కూడా ఖమ్మంలోనే. ఇక క్యాస్ట్ వచ్చేసి విశ్వ బ్రాహ్మిన్స్. ఈ అమ్మాయి బీటెక్ చేసి ఈడీ చేసింది. ప్రస్తుతం ఖమ్మంలోనే ఒక స్కూల్లో టీచర్ గా వర్క్ చేస్తుంది. ప్రస్తుతం గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నిస్తుంది. అమ్మాయి ఎత్తు ఐదు పాయింట్ ఆరు, వెయిట్ యాభై ఒకటి కిలోలు. తండ్రి retired government employee. Present real estate వ్యాపారంలో కొనసాగుతున్నారు. ఆస్తుల వివరాలకు వస్తే ఖమ్మంలోనే సొంతిల్లుంది. అలాగే ఇరవై ఎకరాల పొలం కూడా ఉంది.